Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను కావ్యశ్రీ, కపిల మహర్షి న్యూమరాలజీ ఆఫీస్లో పిఆర్ఓ. ఈరోజు మనం బాబా పాండురంగం గారు, world's high paid numerologist, excellent life coach and yoga guru సార్తో ఒక కొత్త టాపిక్ మాట్లాడబోతున్నాము. నమస్తే బాబా.
నమస్తే. Happy Bharat, happy world, rich Bharat, rich Bharat. Welcome, welcome, grand welcome. మొదటిసారిగా మా యొక్క వీడియోలు చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. గోల్డెన్ టైం స్టార్ట్ now అనండి, వినండి, కనండి, అనుభవించండి. ఓకే ఓకే, ఏంటి ఈరోజు విశేషము?
ఈరోజు ఒక స్పెషల్ టాపిక్ మాట్లాడబోతున్నాము.
ఏంటిది? న్యూమరాలజీ లేకపోతే పామిస్టా?
న్యూమరాలజీ, పామిస్ట్రీ సంబంధించి ఒక టాపిక్ అడగబోతున్నాను. దానికన్నా ముందు మనం ఆన్లైన్ క్లాస్ గురించి వివరాలు చెప్తాను.
ఆన్లైన్ క్లాసులు, మళ్ళీ lucky rings,
yes, lucky rings కూడా అవైలబుల్ ఉంటాయి.
లక్కీ మొబైల్ నెంబర్ చాలా ఇంపార్టెంట్, చాలా.
ఎస్, ఒకసారి దాని గురించి చెప్తాను వినండి.
ఓకే.
సో న్యూమరాలజీ ఆన్లైన్ అయితే మనకి ఎవ్రీ మంత్ 1 to 10th వరకు ఉంటుంది బ్యాచెస్. దాని ప్రైస్ 1,59,999
1,59,999.
ఇండియన్స్ ఉంటుంది. అదే ఎన్ఆర్ఐస్కి అయితే 1,99,999.
అవును, దీంట్లో గ్యారంటీ లేదు, వారంటీ లేదు, రిటర్న్ బ్యాక్ మనీ లేదు.
ఇది కాకుండా మళ్ళీ పామిస్ట్రీ.
ఎందుకు చెప్తున్నానంటే ఇది జైన్ అయ్యి కూడా కొంచెం ఆగమం చేస్తుంటారు, అట్లా ఏముండదు.
ఎస్, అవును. ఎస్,
మీకు ఇష్టమైతేనే జైన్ కండి.
అవును
అందరిని అలాగా సంపాదిస్తాను అనలేదు, కొందరు సంపాదిస్తున్నారు కూడా.
అవును.
ఇది కాన్ఫిడెంట్.
It depends on వాళ్ళ పర్సన్ ఇంకా అంతే.
అది.
ఇది కాకుండా money power online yoga class also available, palmistry also available. దాని ఫీజు 51,999 ఉంటుంది. సో అది 10th నుంచి స్టార్ట్ అయిపోతుంది మీకు palmistry classes join.
palmistry, Vedic Palmistry
Yes, దాంట్లో కూడా జాయిన్ కావచ్చు మీరు. ఇది కాకుండా best marriage for excellent life కూడా మనకి సార్ అక్టోబర్ లో చేస్తారు.
చేస్తారు. ఆల్రెడీ రిజిస్ట్రేషన్ కొన్ని జరిగినాయి. మీకు ఇంకా కావాలనుకుంటే ప్రైస్ అయితే ఎక్కువనే ఉంది, తక్కువ ఏం లేదు.
ఎస్, తక్కువ అయితే లేదు, లక్ష పైన అయింది.
నెక్స్ట్ ఇయర్ చేసుకోవాలంటే అప్పుడు తక్కువ ఉంది
ఎస్, నెక్స్ట్ ఇయర్ ఒకవేళ కావాలనుకుంటే ఈ ఇయర్ మీరు దాన్ని కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందే.
రిజిస్ట్రేషన్.
ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీకు స్క్రీన్ పైన నెంబర్ ఉంది, దానిపైన కాల్ చేయండి.
ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటలు.
5 గంటల వరకు మాత్రమే కాల్ చేయండి, దాని తర్వాత మెసేజెస్ సెండ్ చేయండి.
ఓకే.
ఓకేనా? సో ఈ రోజు యాక్చువల్లీ టాపిక్ ఏంటంటే మన ఫింగర్ లో మీరు ఇది ఫీనిక్స్ I అనేది అంటారు కదా, సో దాని గురించి ఏంటి స్పెషాలిటీ,
స్పెషాలిటీ ఏమిటి, అది ఉంటే ఏం జరుగుతుంది?
అది ఉంటే ఏం జరుగుతుంది, అది దాని గురించి ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
అయితే మా అమ్మ వాళ్ళు, బామ్మ వాళ్ళు వాళ్ళందరూ ఏమంటారంటే, మీకు బియ్యం గింజంత ఉందా లేదా, మరి అంటే జొన్నలు బియ్యము గోధుమ గింజంత ఉందా లేదా అని అనేవాళ్ళు. అది ఉంటే మా అమ్మమ్మ ఏం చెప్పేదంటే, అన్నపూర్ణమ్మ చిన్నప్పుడు నా చేతి తీసి, ఒరే పాండురంగం నీకు మంచిగా అన్నం ఉంటాయి కదా అంటే, అంటే వాళ్ళ అర్థం చూడండి, అన్నము ఉంటుంది అని అంటే నీకు అన్నము లోటు లేదంటే నీ దగ్గర డబ్బు ఉన్నట్టేగా,
ఓకే. ఓకే. అంటే ఎక్కువ డబ్బు వస్తుంది అనమాట, అంటే లగ్జరీస్ లైఫ్ ఉంటుందని.
లగ్జరీస్ లైఫ్ ఉంటుందని. అయితే అప్పుడు మాకు చిన్నవాడిని కదా, అప్పుడు పామిస్ట్రీ, న్యూమరాలజీ ఇవన్నీ తెలియదు కదా.
ఓకే ఓకే. అవును. సో ఏం చూసి చెప్తున్నారు వాళ్ళు అది అసలు యాక్చువల్లీ?
ఇప్పుడు నేను చెప్పబోతున్నా ఏంటంటే, నేను ఇప్పుడు చాలా మందిది నా దగ్గర కన్సల్టేషన్ వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ పామిస్ట్రీ కూడా చూపించుకోవాలనుకుంటారు కదా, అది చూస్తాను.
ఎస్ ఎస్ ఓకే. అవును.
మా ఇంట్లో వాళ్ళని చూశాను, ఇప్పుడు మా దగ్గర వర్క్ చేసే వాళ్ళు చూశాను. చేసిన తర్వాత చూసిన తర్వాత నాకు ఏమొచ్చిందంటే, వాళ్ళు బాగా ఆర్థిక ఇబ్బందులు ఉండి బాగా కష్టపడుతుంటారు, డబ్బులు రాలేవు గురూజీ అని అన్నారు.
ఓకే
ఎగ్జాంపుల్ మా పార్వతమ్మ చూసా చేతిని, నిన్నను ఈరోజు చూస్తే వాళ్ళ దాంట్లో ఇది లేదు, బాగా కష్టపడుతుంది, 2-3 ఇల్లు తిరుగుతుంది, మళ్ళీ పనులు చేస్తుంది, ఇస్త్రీ చేస్తుంది, అన్నీ చేస్తుంది కదా.
ఓకే. ఓకే. అవును అవును.
మరి వాళ్ళకి నెలకంత వచ్చేస్తే 10,000 20,000 కూడా రావట్లేదు.
అవును
అయితే నాకు తెలిసి వీళ్ళు పని చేస్తున్నారు కదా, మరి వీళ్ళు రిచ్ ఎందుకు అవుతలేదని చూస్తే ఖచ్చితంగా ఆ పేరులో పి అంటే ప్రాబ్లమే.
అవును.
వాళ్ళ marriage date 4వ తారీఖు, ఆమె వాడుతున్న మొబైల్ నెంబరు అన్ని సున్నాలతో ఎండ్ అయింది, ఇవన్నీ ఉన్నాయి.
Okay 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 okay
కానీ మరి చేతిలో ఏమైనా అదృష్టం ఉందా అని చూస్తే భార్య భర్తలు బాగున్నారు, పిల్లలు బాగున్నారు. అయితే విషయం ఏంటంటే అక్కడ ఆమె చేతిలో ఈ ఫినిక్స్ I లేదు,
okay okay. Phoenix అయ్యి.
లేదు, ఒక గీతలాగా ఉంది.
అచ్చా అచ్చా.
సో ఎవరికైతే లక్షాధికారి కోటీశ్వరులు అవుతారని అనుకున్నారో, ఒకవేళ ఫినిక్స్ I ఉండి కూడా మీరు కోటీశ్వరులు కాలేదంటే మీ పేరులో కానీ, మీ మొబైల్ నెంబర్లో కానీ, మీ మ్యారేజ్ డేట్లో కానీ, మీ వెహికల్ నెంబర్లో కానీ, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్లో కానీ మీకు ఒక లోపం ఉండి ఉంటుంది.
ఓకే.
మాకు ఉంది గురూజీ మేము కాలేదని కామెంట్ వెంటనే రాస్తుంటారు.
ఓకే. అవునవును. ఇగ నేనదే అనుకుంటున్నాను. నాకు కూడా ఉందా లేదా అని చూసుకుంటున్నాను.
ఉంది చూసుకో, ఉంటుంది. అయితే ఉంటుంది కానీ కొందరికి ఓపెన్ అవుతుంది పైన కింద, కొందరికి క్లోజ్ అవుతుంది.
ఓకే. ఓకే. అచ్చా అచ్చా. ఓకే. ఓకే.
సో అలా ఇప్పుడు మీకుందా లేదా గురించి అని మీకు అడుగుతుంటారు కరెక్టా?
అవును.
నాకైతే ఉంది, చూసుకోండి. ఇదిగో మీకు అక్కడ ఆల్రెడీ నేను చక్కగా మార్క్ వేసి చూపిస్తున్నాను.
అవునవును. అవును.
ఉంది లెఫ్ట్, ఇది రైట్, ఇదిగో రైట్కి ఇలా ఉంది చూడండి, కింద చూస్తుంది ఉందా?
ఓకే. ఉంది. ఉంది.
రెండు కంప్లీట్గా కన్నుల్లాగా ఉంది ఇట్లా మంచిగా క్లోజ్ అంటే ఇక వచ్చినాయి అంటే ఇదే డబ్బులు.
ఎస్ ఎస్. మంచి క్లోజ్లు ఉన్నాయి బాబా.
అందుకోసం guarantee warranty no return back money అని ఎందుకు లాక్ అంతే.
డబ్బులు డబ్బులు లాక్ అయిపోతాయి అన్నమాట మీ దగ్గర.
సో నాకు ఉంది కాబట్టి ఈ స్టేజ్లో వచ్చినా నేను Gold watch పెట్టగలిగినా ఇవన్నీ వచ్చినా.
ఓకే. Yes yes definitely.
నాకు లేకపోతే మరి ఎప్పటి నుంచో ఉంది అంటే ఎప్పటి నుంచో ఉంది, కానీ ఆ సరైన లక్ రావడానికి నేమ్ మార్చుకున్నాను, మొబైల్ నెంబర్ మార్చుకున్నాను, Marriage date మార్చుకున్నాను, ఇదిగో వాస్తు మంచిగా లేకపోతే మళ్ళీ వాస్తు కలిగిన ఇల్లు కొనుక్కున్నాను నేను.
Okay. అవునవును.
ఇవన్నీ అంటే ఇక్కడ ఉండగానే మీకేం రాదు ఇక్కడ, దాన్ని ప్రయత్నం చేయాలి.
ఓకే.
ఇప్పుడు కూరగాయలు అన్నీ ఉన్నాయండి, వంట సామాన్లు అన్నీ ఉన్నాయి, కానీ మీరు వండడం మంచిగా లేకపోతే అది ఎంత మంచి కూరగాయలైనా మనం వండడం మంచిగా లేకపోతే టేస్ట్ ఉండదు కదా.
అవును. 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 డెఫినెట్లీ.
అలానే మీకు ఈ చేతిలో అన్నీ ఉంటాయి. ఫిష్ సింబల్ ఉంది గురూజీ, నేను కోటీశ్వరి కాలేనంటే 3 లక్షల మంది చూశారు దాన్ని.
అవును.
కొందరు రాశారు కింద, అవునండి నాకు ప్రమోషన్ వచ్చింది, నేను పిహెచ్డి చేసినా, నేను ఎంఆర్ఓ అయినా అన్నారు. అన్న
ఓకే. అది ఉన్నా కానీ మళ్ళీ నేమ్ కరెక్షన్ చేయించుకోవాలి, మొబైల్ నెంబర్ బాగుండాలి, మ్యారేజ్ డేట్ బాగుండాలి.
నేమ్ కరెక్షన్ కానీ మొబైల్ నెంబర్ బాగుండాలి, అన్నీ
సో అన్నీ ఉంటే కలిసి వస్తుంది అన్నమాట.
ఖచ్చితంగా కలిసి వస్తుంది.
ఓకే. Sure sure. Okay, sir explain చేయండి దాని గురించి.
సో అందుకోసం ఇప్పుడు మీకు సింపుల్గా నేను చూపించేది ఏంటంటే, మీ బొటన వేలు కుడికైనా మరి ఎడమకైనా ఇలా ఉంటే ఈ బొటన వేలు పైన ఇలా బియ్యపు గింజ ఆకారములో చక్కగా చూసుకోండి, బియ్యపు గింజ ఆకారములో ఇలా ఉంటే దాన్ని ఫినెక్స్ I అంటారు, మూడో నేత్రము అంటారు కదా, అది Phoenix I.
Okay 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 okay. Phoenix eye.
మళ్ళీ చూడండి చక్కగా ఇలా ఉంటే ఈ క్లోజ్డ్ ఉంటే అంటే దీనిలో ఒక 50 రకాలు ఉన్నాయి.
Yes. అది క్లోజ్డ్ కూడా ఉండాలా మరి?
మళ్ళీ దాన్ని మనం వేదిక్ పామిస్ట్రీలో చెప్తున్నాము.
ఓకే. దాంట్లో మళ్ళీ ఉన్నాయి ఇంకా. ఓకే. పామిస్ట్రీ క్లాస్లో చెప్తాను.
అయితే ఇది మెయిన్, ఇక్కడ మెయిన్గా మనం ఉండేది ఏంటంటే ఇది ఇలా ఉండాలి, ఇలా క్లోజ్గా ఉంటే ఒక ఫలితం ఉంటుంది, క్లోజ్డ్గా ఉంటే ఒక ఫలితం.
ఓకే. అచ్చా.
కొందరికి ఇలా ఉంటుంది కానీ ఇలా ఓపెన్ ఉంటుంది,
ఓకే. దాని రిజల్ట్స్ వేరే ఉంటాయా మరి?
దాని వేరే రిజల్ట్ ఉంటాయి.
ఓకే.
కొందరికేమో ఇదే ఎలా ఉంటుందంటే ఇగో ఇలా ఇలా ఉంటుంది, ఇలా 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 ఉంటుంది.
ఓహో! Yes. Okay.
కొందరికేమో కొంచెం లైన్ ఇలా ఉండి ఇగో ఇలా ఉంటుంది. అలా రకరకాల ఫలితాలు ఉంటాయి. దీంట్లో 50 రకాలు ఉన్నాయి దాదాపుగా.
Okay. Okay.
So మీకు మంచి ఫలితాలు వచ్చేది ఏంటంటే చక్కగా అది క్లోజ్డ్గా అయ్యి మంచిగా బియ్యపు గింజలాగా గోధుమ గింజలాగా ఉంటే మీకు తప్పనిసరిగా మీరు అకస్మాత్తుగా కానీ క్రమక్రమంగా కానీ కోటీశ్వరుడు అవ్వడం అనేది గ్యారంటీ.
హ్మ్. ఓకే.
నేను గ్యారంటీ కాదు, ఆ సింబల్ ఉండడం అనేది గ్యారంటీ.
హ్మ్. అంటే వాళ్ళ హ్యాండే వాళ్ళ గ్యారంటీ అన్నమాట.
ఇంకా మీరు మాత్రం మీ జీవితంలో తప్పనిసరిగా మీరు లక్షాధికారి కోటీశ్వరులు అవుతారు.
Yes. Yes. Okay.
మీరు చేసే పనిని బట్టి.
Okay. హ్మ్.
మీరు మరి ఇప్పుడు రియల్ ఎస్టేట్ చేసిన వాళ్ళు ఫాస్ట్గా తొందరగా అవుతారు. అదే కూలి పని చేశారనుకోండి కొంచెం మెల్లమెల్లగా అవుతారు.
అవునవును. అవునండి.
మీ పనిని బట్టే ఫాస్ట్గా తొందరగా మెల్లిగా అయ్యేది ఉంటుంది అన్నమాట.
అవును.
సో తప్పకుండా ఇలాంటి రహస్యాలు బోల్డన్ని ఉన్నాయి. కోటీశ్వరులు ధనరేఖ ఉండడమే కాదు, ఇవి ఉండడం కూడా చాలా గొప్పది. అలా ఏ రేఖలు ఉంటే ఏమేమి జరుగుతుంది అనేది భవిష్యత్తులో మళ్ళీ వీడియోలు చేస్తుంటాం.
ఓకే.
పామిస్ట్రీ ఆల్రెడీ దాని ఆల్రెడీ పామిస్ట్రీలో ఇవన్నీ ఉన్నాయి.
ఓకే. సో, అందుకని మీరు పామిస్ట్రీ నేర్చుకుంటే ఇవన్నీ డీటెయిల్‌గా తెలుస్తాయి. Yes.
ఏమేమి ఉంటాయి, నీ భార్య చూసుకోవచ్చు, నీ చూసుకోవచ్చు, నీ పిల్లలు చూసుకోవచ్చు, మీ ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, మీ పొరుగుంటి పక్కింటి వాళ్ళందరూ మీరు చెప్పచ్చు.
Okay. Yes. Yes. Yes.
మీరు సెలబ్రేట్ అయిపోతారు ఇంకా.
Okay.
ఎందుకంటే hero is the hero. Hero ఒక న్యూమరాలజీని చూడలే, అంటే పామిస్ట్రీ కూడా చూశాడు కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఆయన పేరు ప్రఖ్యాతలు పొందారు.
హ్మ్. ఓకే.
అదే స్టోరీని బట్టి రాధేశ్యామ్ సినిమా వచ్చింది.
అవును. మూవీ కూడా ఉంది.
ఓకే, సో తప్పకుండా అదే ప్రపంచవ్యాప్తంగా కవల పిల్లలకు కూడా సేమ్ ఫింగర్ ప్రింట్స్ ఉండవు.
యెస్. ఉండవు. అవును.
అందుకోసం ఇది సత్యము నిత్యము 100% సైన్స్.
యెస్.
ఓకేనా?
అక్యురేట్ సైన్స్ అది కూడా.
పక్కా గ్యారంటీ. ఇంకా మీరు ఏది ఉంటే అది జరుగుతుంది అనేది మీ చేతి చెప్తుంది.
Yes. Yes.
అస్తము అద్భుత రహస్యము, అస్తము మీ అదృష్టము, అస్తము మీ ఆరోగ్యము.
Yes.
ఓకేనా?
Yes.
So like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆలనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. తప్పకుండా ఈ వీడియో అందరికీ ఫార్వర్డ్ చేయండి. Happy Bharat, happy Bharat, Bharat.
Happy Bharat.
మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాం. Thank you, thank you.